Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ కిచెన్ చూస్తున్నాను, చూడకుండా ఈ పనులు అలవాటు చేసుకొని మీకైతే అర్థమైపోయి ఉంటుంది నేను ఏం కర్రీ చేస్తున్నాను. కోడిగుడ్డు పులుసు చేద్దాం అనుకుంటాను. చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. నేను చూసారా, కోడిగుడ్డుకి అయితే ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక 20 నిమిషాలు వాటర్లో ఉడికించుకొని ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ముందు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఆయిల్ అయితే వేడవుతుంది. ఇందులో మనము ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుందాం. ఒక 3 ఆనియన్స్ కోసుకొని కట్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుంటే మంచిగా వేగుతాయి. అందుకోసమని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా వేపుకుందాము. వేపుకొని మూత పెట్టేసుకుందాము. మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక 2-3 మినిట్స్ మూత అయితే పెట్టుకుందాం. ఇలా ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసుకొని అయితే చూసేద్దాం. చూసారా, వాటరు అయితే ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల తొందరగా వేగుతాయి. అందుకోసమని లైట్గా సాల్ట్ వేసుకొని కలుపుతున్నాను. చూసారా, మూత పెట్టేసుకుందాం. ఇలానే వేయించుకుంటే వేయించుకోవచ్చు. ఇవి కలర్ చేంజ్ కావాలి అంతే. కలర్ చేంజ్ అయితే బాగుంటాయి. కర్రీ అనేది చాలా, గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అవుతాయి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనైతే మనం అల్లం వేసుకుందాము. అల్లము 1 టీ స్పూన్ అల్లము వేసుకోవాలి. ఇప్పుడు ఇది కలిపేసుకుందాము అల్లము. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకొని కలిపేసుకుందాము. తర్వాత ఇందులో టమాటా వేసేసుకుందాము. ఒకటి టమాటా కూడా మెత్తగా ఉడకాలి మంచిగా, అప్పుడే టేస్ట్ ఉంటుంది కదా. మరి చిన్నగా కట్ చేసుకోవాలి టమాటాను కూడా. ఇందులో పసుపు, కొంచెం సాల్ట్, పసుపు అయితే వేసుకుందాము. పసుపు వేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకుందాము. కలుపుకొని కాసేపు మగ్గనిద్దాము దీన్ని. టమాటాను మంచిగా మగ్గాలి. టమాటా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాము. టమాటా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే కారం వేసుకుందాము. కారము 1 టీ స్పూన్ కారము.
కారం వేసుకొని తర్వాత ఇందులో ఎగ్స్ కూడా వేసుకున్నాము. ఎగ్స్ వేసుకొని కలిపేసుకున్నాం. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము ఒక నిమిషము. ఈ మసాలా అంతా, ఈ కారం అంతా వీటికి పట్టేటట్టు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. ఈ విధంగా ముక్కలకైతే పడుతుంది. పట్టిన తర్వాత ఇందులోనైతే చింతపులుసు, చింతపండును బాగా నానబెట్టుకొని మంచిగా చిక్కని గ్రేవీలా చిక్కగా చింతపండు అయితే సూప్ తయారు చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇందులో పోసేద్దాం. పోసుకొని మంచిగా వెర్రనియ్యాలి. ఇప్పుడు ఇదైతే మంచిగా వెర్రాలి. ఈ సూప్ అంతా ఈ ఎగ్లోకి పోతుంది, ఎందుకంటే మనం ఘాట్లు పెట్టాము కదా, అలా పోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని సలసల మంచిగా కాగాలి. ఆ విధంగా కాగనిద్దాం. ఇప్పుడైతే మూత తీసుకొని చూసేద్దాము. చూసారా, సలసల మనకి కాగుతుంది. ఇందులోనైతే నేను చిటికెడు గరం మసాలా వేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడర్ కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకుందాము. మీరు ఇంట్లో చేసిన ధనియా పౌడర్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టుకేసుకుందాం. చూసారా ఎంత కలర్ వచ్చిందో, ఎంత బాగుందో. ఇంతే మన కోడిగుడ్డు కర్రీ, పులుసు కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కోడిగుడ్డు పులుసు కనుక మీకు నచ్చినట్లయితే tejakitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసారా ఎంత చిక్కగా ఉందో.